Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే sarees pure Bengal cotton అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో ఎయిటీ కౌంట్ శారీస్ టోటల్గా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయండి. మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీనా వర్క్ వచ్చినటువంటి బార్డర్లో కానీ మిడిల్ పార్ట్లో కానీ టోటల్గా మీనా వర్క్ వీవింగ్ వచ్చిన శారీస్ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా సింపుల్ లైన్స్ ఉంటాయి, without blouse sari. Sari cost మనకి చాలా చాలా లీస్ట్ ప్రైస్ అండి, కేవలం సిక్స్ ఫిఫ్టీ free shipping. చాలా హెవీ వీవింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్ శారీలో. మినిమం త్రీ శారీస్ తీసుకోవాలండి. ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. గ్రీన్ షేడ్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. వన్ శారీ టూ శారీస్ అయితేనేమో each sari each each one six fifty పడుతుందండి. ఏవైనా ఒక త్రీ శారీస్ కనుక సెట్గా తీసుకున్నట్లయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. బార్డర్ ఏమో బుటా స్టైల్ మ్యాంగో వీవింగ్ వస్తుందండి. మిడిల్లో బుటా టూ షేడెడ్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వస్తాయి. ఈ మోడల్ అన్నీ కూడా బోర్డర్ పార్ట్ కానీ మిడిల్ పార్ట్ కానీ టోటల్గా మీనా వర్క్ తోటి రిచ్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. ఈ కలర్ మంచి sea green colour, blue colour కాదండి, చక్కగా sea green colour. Middle part అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా నైస్గా ఉన్నాయండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్, మిడిల్ పార్ట్లో ఇలా క్రీపర్ డిజైన్ వస్తుంది, బుటా వీవింగ్ మీనా వర్క్తో. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అంటే మంచి బ్రౌన్ కలర్, మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ పార్ట్ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి సింపుల్ లైన్స్ వీవింగ్ వస్తాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది, ఫ్యాన్సీ కలర్. బోర్డర్ పార్ట్ కానీ మిడిల్లో బుటాస్ కానీ టోటల్గా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. ఈ శారీ డార్క్ వీట్ కలర్ అండి, బోర్డర్స్ ఇలా బ్లూ షేడ్ తోటి వీవింగ్ వచ్చాయి. చాలా రిచ్ లుక్ ఉన్నాయండి శారీస్. టోటల్గా మీనా వర్క్తో వీవింగ్ రావడం. ఇది ఒక ఫ్యాన్సీ ఎల్లో కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. ఏ శారీ అయినా కానీ సిక్స్ ఫిఫ్టీ free shipping అండి. చాలా చాలా లీస్ట్ ప్రైస్. ప్యూర్ బెంగాల్ కాటన్లో ఇంత హెవీ వీవింగ్ వచ్చేసి చాలా నైస్గా ఉన్నాయి. డార్క్ శాండిల్ కలర్ అండి, రెడ్ కలర్ బార్డర్స్. బార్డర్లో కూడా చక్కగా మిడిల్ పార్ట్లో కూడా బుటా అనేది ఆల్ ఓవర్ మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన బుటాస్ అండి. శారీ స్టార్టింగ్ ఇది స్టార్టింగ్ నుంచి బుటాస్ వీవింగ్ అనేవి ఉంటాయి. రెడ్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది, మిడిల్లో బుటా వీవింగ్. ఈ శారీ గ్రీన్లో ఫ్యాన్సీ గ్రీన్ అండి. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి అన్నిటికీ పట్టు వీవింగ్ బోర్డర్స్ అండి. ఈ శారీకి అయితే కాపర్ జరీతోటి weaving, long and short borders, మిడిల్లో బుటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో టూ షేడెడ్తో వీవింగ్, బార్డర్లో కూడా డబల్ కలర్ వీవింగ్ వచ్చిన బార్డర్, కంచి బార్డర్.
ఫ్యాన్సీ గ్రీన్ అండి, చాలా పేస్టల్ గ్రీన్ అనొచ్చు. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా లతా డిజైన్ వచ్చిన బోర్డర్స్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చక్కగా డైలీ యూస్కి వేర్ చేయొచ్చు, ఫంక్షన్ వేర్గా అయినా కానీ చక్కగా సెట్ అవుతాయి. బార్డర్ కూడా చాలా నీట్గా వీవింగ్ వచ్చిందండి. ఇదంతా వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన శారీస్. పింక్ అండి, మంచి మజంతా పింక్. బోర్డర్స్ ఇలా creepers design, Kanchi border. Sari mango yellow colour అండి. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. మిడిల్లో బుట్టా కూడా టూ షేడెడ్ తోటి మీనా వర్క్ వచ్చిన బుట్టా వీవింగ్ ఉంటుంది. సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా బుటా వీవింగ్ ఉంటుంది మీనా వర్క్తో. బోర్డర్స్ ఇలా క్రీపర్స్ డిజైన్. పళ్ళు పార్ట్, పళ్ళులో లైన్స్ వీవింగ్ వస్తాయండి. ఇంకా శారీలో బుటానే పళ్ళులో కూడా కంటిన్యూగా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ వచ్చి చిన్న చిన్న బుటాస్ ఉన్నాయి. కలర్ బాగుందండి, డిఫరెంట్ కలర్, రేర్ కలర్ కూడాను. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ ఇలా లతా డిజైన్ వీవింగ్ వస్తుందండి. మిడిల్లో బుటా మీనా వర్క్తో వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ సీ గ్రీన్ కలర్ అండి. ఇందులో మనకి బ్రాడ్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి, లేదు స్మాల్ సైజ్ కావాలంటే ఈ మోడల్ అండి. చిన్న చిన్న బార్డర్స్ తోటి చాలా నైస్గా మీనా వర్క్తో వీవింగ్ ఉంటుంది. మిడిల్లో బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయండి. సీ గ్రీన్ కలర్ ఈ శారీ. శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి మంచి కలర్స్, రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బుటా కూడా మనకి సింగిల్ కలర్ కాదు, టూ షేడెడ్ తోటి ప్రతి బుటా మీనా వర్క్ వీవింగ్ ఉంటుందండి శారీస్లో. ఈ శారీ అయితే రస్ట్ కలర్ అండి. జరీ వీవింగ్ బార్డర్ వచ్చింది, బెనారస్ టైప్లో కంచి వీవింగ్ బార్డర్. పళ్ళులో సింపుల్ లైన్స్ ఉంటాయి. బ్లూ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి డార్క్ బ్లూ. బార్డర్ ఇలా టెంపుల్ వీవింగ్ వస్తుందండి. బార్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా టెంపుల్ వీవింగ్ ఉంటుంది. బుటాస్ కూడా మనకి టూ షేడెడ్తో వీవింగ్ బుటాస్. లెమన్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. హాన్స్ కలర్ అని కూడా అంటాము. లెమన్ గ్రీన్ కలర్ బార్డర్ ఇలా మీనా వర్క్తో సింపుల్ పట్టు వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మీనా వర్క్తో బుటాస్. పళ్ళు part only six fifty free shipping అండి. మినిమం ఏవైనా ఒక టూ త్రీ శారీస్ అండి, టూ కాదు, ఏవైనా త్రీ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీ సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ పళ్ళులో ఇలా లైన్స్ ఉంటాయి. అలానే ఈ శారీ ఆనంద బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ. బోర్డర్ ఇలా వీవింగ్ స్మాల్ బార్డర్ వస్తుంది. మిడిల్లోనేమో బుట్ట, ప్రతి బుట్ట కూడా మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన బుట్ట. పళ్ళు పార్ట్. ఇవన్నీ ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఏ శారీ అయినా కానీ six fifty free shipping. Three sarees set వైజ్గా పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇది ఒక colour combination, yellow and blue కలర్లో టూ షేడెడ్తో వీవింగ్ బుటాస్ అండి. సింగిల్ కలర్ కాదు. చాలా నైస్గా ఉన్నాయి బుటాస్ కూడా.
ఈ ఒక మోడల్ అండి. బుటా అనేది చాలా నైస్గా ఉంది, స్క్వేర్ టైప్లో వచ్చిందండి. సీ గ్రీన్ కలర్లో ఇది ఒక డిజైన్ అండి. బోర్డర్ ఇలా పట్టు వీవింగ్ బార్డర్. మనకి ఇది బుటాలోనే, శారీలోనే కాదండి, బోర్డర్ పార్ట్లో కూడా చక్కగా మీనా వర్క్ వీవింగ్ వచ్చిన బుటాస్ ఉన్నాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. బోర్డర్ పార్ట్ చాలా హైలైట్గా ఉందండి. సింగిల్ కలర్ కాకుండా టూ షేడెడ్ తోటి వస్తుంది. ఈ శారీ ఒక ఈ బోర్డర్ టూ షేడెడ్తో వీవింగ్ వచ్చిందండి. టెంపుల్ వీవింగ్, ఈ టెంపుల్ ఈ కలర్లో వచ్చేసి పట్టు వీవింగ్ వచ్చిందండి. ఇందులోనేమో జరీ వీవింగ్. పళ్ళు పార్ట్ మెజంతా పింక్ అండి, మంచి గులాబీ పింక్ అనొచ్చు. బోర్డర్స్ ఇలా లైన్స్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Meena work weaving. Dark mustard yellow అండి, ముద్ద పసుపు కలర్ అంటాం కదా, ఆ shade dark mustard yellow. Border ఇలా పట్టు weaving border, Meena work weaving ఉంటుంది. మిడిల్లో బుటాస్ స్క్వేర్ టైప్లో వీవింగ్ వచ్చాయి ఆల్ ఓవర్. ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఫ్లవర్ బుటాస్ green and blue colour కాంబినేషన్లో టూ షేడెడ్తో వీవింగ్ బుట్ట. బోర్డర్ ఇలా గ్రీన్ షేడ్లో కంచి వీవింగ్ బోర్డర్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఒక సర్ సర్కిల్ టైపు బుటాస్ అండి. బోర్డర్ ఇలా టెంపుల్ వీవింగ్ వస్తుంది. డార్క్ శాండిల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డిజైన్ కూడా బుట్ట అనేది డిఫరెంట్ టైప్లో వచ్చిందండి. సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లూ కలర్ త్రీ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చిందండి. సింగ్ డబల్ కలర్ కూడా కాదు, త్రీ షేడెడ్తో మీనా వర్క్ వీవింగ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి. బోర్డర్లో కలర్ మ్యాచింగ్ బుట్ట కూడా వీవింగ్ వస్తుంది. మంచి డార్క్ మెజంతా అండి. కలర్ చాలా నైస్గా ఉంది. త్రీ షేడెడ్ తోటి బోర్డర్ పార్ట్లో కానీ మిడిల్ పార్ట్లో కానీ త్రీ షేడెడ్తో వీవింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్ మంచి మెహందీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. రిపీటెడ్ షేడ్స్ కూడా ఎక్కువ లేవండి. మంచి మంచి డిజైన్స్, ఏ శారీకి ఆ శారీనే డిఫరెంట్ ప్యాటర్న్ తోటి నైస్గా వీవింగ్ వచ్చిందండి. టోటల్గా వీవింగ్ శారీస్ అండి, ప్రింట్ అయితే లేదు. బ్లూ కలర్ ఈ డిజైన్లో మనం ఇంకో చాలా కలర్స్ చూసాము. ఇది ఒక డిజైన్ అండి. ఈ కలర్ ఒకటి ఈ డిజైన్లో.
కాపర్ వీవింగ్ అండి, చాలా బాగుంది. బోర్డర్ ఇలా కాపర్ జరీతోటి వీవింగ్ వస్తుంది. మిడిల్లో మ్యాంగో బుటాస్ మీనా వర్క్తో వీవింగ్ ఉన్నాయి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ గ్రీన్ అండి, మనకి రెక్సోనా గ్రీన్ అనొచ్చు. షేడ్ అనేది రెక్సోనా గ్రీన్ షేడ్ ఉంది. బోర్డర్ ఇలా బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్. ఈ శారీ శాండిల్ కలర్ అండి, ఎల్లో కలర్ తోటి బోర్డర్స్. ఇలా శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో టెంపుల్ వీవింగ్ వస్తుంది. మంచి లైట్ సీ గ్రీన్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. Light sea green colour saree, జరీతో కాపర్ జరీతోటి, ఇది గోల్డ్ జరీ అండి. ఈ ప్యాటర్న్ ఇప్పటి వరకు మనం చూసిన ఈ ప్యాటర్న్లో వచ్చిన శారీస్ అన్నీ కాపర్ జరీ కాన్సెప్ట్ తోటి వీవింగ్ వచ్చాయండి. ఓన్లీ ఈ శారీ మాత్రం గోల్డ్ జరీతోటి వీవింగ్ వచ్చిందండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ ఎల్లో కలర్ అండి. మిడిల్లో blue and pink colour borders వచ్చాయండి. డిజైన్ చాలా బాగుంది, లీఫీ టైప్ డిజైన్ బోర్డర్. ఈ బోర్డర్ కాన్సెప్ట్లోనే బుటాస్ కూడా మనకి త్రీ షేడ్ టూ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చాయి. సేమ్ డిజైన్లో బ్లూ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా నైస్గా ఉన్నాయి. Only six fifty free shipping అండి. ఏవైనా ఒక త్రీ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. అప్పుడు మనకి సిక్స్ హండ్రెడ్ అనేది చాలా చాలా హోల్సేల్ కాస్ట్ అండి. గ్రే కలర్ అండి, మిడిల్లో బుటా ఆల్ ఓవర్ వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీనేమో మంచి ఆనంద బ్లూ కలర్ అండి. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా మ్యాంగోస్ ఉంటాయి, బుటా టూ షేడెడ్ తోటి బుటా వీవింగ్. ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అనేది బుటా స్టైల్ కాకుండా లైన్స్ టైప్ వీవింగ్ వచ్చిందండి. ఈ శారీకి డిజైనే వీవింగ్ లైన్స్ టైప్లో వీవింగ్ వస్తుంది. బోర్డర్లో ఇలా మ్యాంగోస్తో చాలా బాగుందండి కంచి బోర్డర్. ఇవి ఒక మోడల్ అండి. కలర్ వచ్చేసి డిఫరెంట్ షేడ్ అండి ఇది. రామా గ్రీన్లోనే ఇది ఒక లైట్ షేడ్. మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట టూ షేడెడ్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ బుట్ట. బార్డర్ పార్ట్ కూడా మీనా వర్క్తో చాలా రిచ్గా వీవింగ్ వచ్చిందండి. పళ్ళు పింక్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. డార్క్ పింక్ కలర్, బార్డర్ ఏమో ఇలా లతా డిజైన్ వచ్చిన బార్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ కలర్, బార్డర్స్ పట్టు వీవింగ్ బార్డర్స్, మిడిల్లో బుట్ట ఫ్లవర్ బుట్ట మీనా వర్క్తో. ఎల్లో కలర్ అండి, బాగుంది colour, yellow and red colour combination. బోర్డర్లో రెడ్ కలర్తో వీవింగ్, మిడిల్లో కూడా వీవింగ్ అనేది ఇలా లైన్స్ టైప్ వీవింగ్ వస్తుందండి ఆల్ ఓవర్ అంతా. డార్క్ నేవీ బ్లూ అండి, మంచి thick colour. Navy blue colour శారీకి బోర్డర్ ఇలా పింక్ అండ్ బ్లూతో వీవింగ్ వస్తుంది. మిడిల్లో బుటా కూడా పింక్ బ్లూ ఎల్లో త్రీ షేడెడ్తో వీవింగ్ బుటాస్.
సీ గ్రీన్ కలర్ అండి. ఇలా బార్డర్కి బాడీకి మిడిల్లో టెంపుల్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ డార్క్ శాండిల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బాక్సెస్ టైప్ బుటాస్ వీవింగ్ వచ్చాయి. బోర్డర్ కూడా ఇలా కంచి స్టైల్ వీవింగ్ బోర్డర్. పళ్ళు పార్ట్ డార్క్ మెహందీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి థిక్ మెహందీ గ్రీన్ కలర్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ మంచి కనకాంబరం కలర్ అండి, పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ శారీ, బార్డర్ ఇలా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ లైట్ పీచ్ కలర్. ఈ శారీ ఏమో ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మిడిల్లో టూ షేడెడ్ తోటి వీవింగ్. శారీనేమో లక్స్ గ్రీన్ కలర్ అండి. బాక్సెస్ టైప్ బుటా వీవింగ్ వచ్చింది. ఈ కలర్ చూసారు కదండి, ఫ్యాన్సీ కలర్, చాలా క్లాసీగా ఉంది. కాపర్ జరీతోటి వీవింగ్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి కాపర్ జరీతో వీవింగ్ బుటాస్ వచ్చాయి. పింక్ అండి, కలర్ బాగుంది. మంచి పింక్, గులాబీ పింక్ కలర్. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా వీవింగ్ ఉంటుంది. పళ్ళు లైన్స్ ఉంటాయి. ఈ శారీ నేవీ బ్లూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ వచ్చి బోర్డర్ పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ గ్రే అండి, మంచి గ్రే కలర్. కలర్ చాలా నైస్గా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ మీనా వర్క్తో వీవింగ్ వచ్చాయండి. మిడిల్ పార్ట్లో బోర్డర్స్ ఏమో ఇలా లతా డిజైన్ వచ్చిన బోర్డర్స్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. కాస్ట్ వైజ్గా కూడా హోల్సేల్ కాస్ట్ అండి సిక్స్ ఫిఫ్టీ అనేది. సీ గ్రీన్ కలర్ బోర్డర్ ఇలా లతా డిజైన్ వీవింగ్ వచ్చిన బోర్డర్. ప్రతి ప్లేస్లో కూడా అంటే మనకి మిడిల్ పార్ట్లో కానీ బోర్డర్ పార్ట్లో కానీ మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. లెంత్ కూడా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ బెస్ట్, చక్కగా హెవీ వీవింగ్ వచ్చిన శారీస్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికైనా చాలా బాగుంటాయి. పింక్ అండి, రెడ్డిష్ పింక్, మస్టర్డ్ ఎల్లో. మిడిల్లో బుటా అనేది మనకి టూ షేడెడ్తో గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వీవింగ్ బుటాస్ వచ్చాయి. బోర్డర్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఇలా లతా డిజైన్. గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి బోర్డర్ ఇలా blue violet pink three shaded తోటి వీవింగ్ వస్తుంది. నేవీ బ్లూ కలర్ అండి. మిడిల్లో ఒక స్క్వేర్ టైప్లో బుటాస్ వచ్చాయి, చిన్న చిన్న బుటాసు. అందులో మీనా వర్క్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా వీవింగ్ ఉంటుంది. పళ్ళు డిజైన్ మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మస్టర్డ్ ఎల్లోకి వైలెట్ కలర్తో ఇలా లతా డిజైన్ వచ్చిన బోర్డర్. మిడిల్లో బుటాస్ టూ షేడెడ్తో వీవింగ్ బుటాస్. ఈ శారీ రామా రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్ శారీ, మిడిల్లో బ్లూ కలర్లో బుటాస్ ఉన్నాయి. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా వీవింగ్ ఉంటుంది. పళ్ళు మెజంతా పింక్ అండి. బోర్డర్ డిజైన్ ఇలా ఉండి ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్ వచ్చాయి. ఈ శారీ డార్క్ వీట్ కలర్ అండి. గ్రీన్ కలర్ బార్డర్స్, బోర్డర్ కూడా మనకి గ్రీన్లో మంచి థిక్ గ్రీన్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్తో ఇలా క్రీపర్స్ డిజైన్. ఈ గ్రీన్ అండ్ ఎల్లో మనకి మిడిల్లో బుటాస్ వీవింగ్ ఫ్లవర్ బుటాస్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, parrot green, copper zari weaving బుటాస్ వచ్చాయి. మిడిల్లో చిన్న చిన్న మ్యాంగో బుటాస్. ఈ మోడల్లో ఏంటంటే టాప్లో మనకి బ్రాడ్ సైజ్ బార్డర్ వచ్చిందండి, బాటమ్ స్మాల్ సైజ్ వచ్చింది. లెమనిష్ గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. లెమనిష్ గ్రీన్ కలర్ బోర్డర్ ఇలా వీవింగ్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, చాలా బాగుంది. ముద్ద పసుపు కలర్ మస్టర్డ్ ఎల్లోకి బోర్డర్ ఇలా బుటా స్టైల్ వీవింగ్ కంచి బోర్డర్ అండి. మామూలుగా రన్నింగ్ బోర్డర్ కాకుండా బుటా స్టైల్ కంచి వీవింగ్ బోర్డర్ వస్తుంది. మిడిల్లో ఆల్ ఓవర్ వీవింగ్ బుటాస్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. చాలా చాలా least price six fifty free shipping అండి. ఏవైనా ఒక త్రీ శారీస్ సెట్ వైజ్గా పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.